Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీనండి. చాలా టేస్టీగా ఉంది. ఇందులోకి అయితే నేను మెంతిమాకు పెట్టి చేశాను ఫ్రెండ్స్. చివరి వరకు ఈ వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాకు వాతావరణం చల్లగా ఉందండి, వర్షం కూడా పడింది. అందుకనేసి చికెన్ చేసుకుందాం అనేసి చికెన్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మీకు మిద్దెపైన చూపించేసాను వాతావరణం అయితే. చికెన్ తెచ్చుకొని ఈ విధంగా కడిగి 1 కేజీ పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కుక్కర్లోకి అయితే మనం చికెన్ని వేసుకున్నాం. ఎర్రగడ్డ, పసుపు, రాళ్ళ ఉప్పు వేసుకొని మనం గ్యాస్ పైన అయితే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని ఇక్కడ బయట నేను ఉడికిస్తున్నాను ఫ్రెండ్స్. విజిల్స్ అయితే పెట్టలేదు నేను. ఈ విధంగా చక్కగా అంతా కలుపుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకుందాం. ఉప్పు అన్నీ వేసాను కాబట్టి అన్నీ కలుపుకుందాం. కొద్దిసేపు అయితే ఇది ఉడకనిద్దామండి. మనకు ఇంకా చికెన్ ఉడికి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఉడికింది, పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే మనం మసాలా కూడా రెడీ చేసుకుందామండి. మరొకసారి మీకు చికెన్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఉడికింది మనకు చికెన్ అయితే. పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టేసి. ఇప్పుడు మా కావాల్సిన పదార్థాలన్నీ, మసాలా పదార్థాలు మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు అయితే మీకు చూపిస్తున్నాను మరొకసారి. కొత్తిమీర అండి, కొన్ని ఎల్లిపాయలు కూడా తీసుకుందాం, క్లీన్ చేసుకుందామండి ఇవన్నీ కూడా. అల్లం కూడా కొద్దిగా తీసుకుందాం. కరివేపాకు అండి, కరివేపాకు కూడా కొద్దిగా చికెన్లోకి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి వేసేదండి మెంతమాకు అండి, సూపర్గా ఉంటుందండి. మెంతమాకు వేసి చికెన్ చేస్తే మాత్రం మీరు కూడా విధంగా ట్రై చేయండి ఒకసారి, సింపుల్గా చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసుకుందామండి. ఇప్పుడైతే కొత్తిమీర అండి, ఇవన్నీ కట్ చేసుకొని క్లీన్ చేసుకుందామండి. క్లీన్ చేసి నీళ్ళలోకి వేసుకుందాం. కొత్తిమీర విధంగా కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకుందామండి. గిన్నెలోకి అయితే పెట్టేసుకుందాం ఈ విధంగా. మెంతమాకు కూడా అండి మనము క్లీన్ చేసుకుందామండి. క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే మనం కొబ్బరి కట్ చేసి కడిగి ఇందులోకి వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం కూడా కట్ చేసి కడిగి ఇందులోకి వేసుకుందామండి. ఎల్లిపాయలు కూడా అండి క్లీన్ చేసుకున్నాము, కడిగి నీళ్ళలో శుభ్రంగా ఇందులోకి వేసుకుందామండి. ఇవన్నీ కూడా వేసుకుందాం మిక్సీ జార్లోకి అయితే పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే ఈ విధంగా ప్యాకెట్స్ అయితే దొరుకుతాయండి, 10 రూపాయలే కేవలం. మీ ఊర్లో కూడా దొరుకుతూ ఉంటే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా 10 రూపాయలు అండి ఇవన్నీ కూడా. ఈ బాక్స్ కూడా 10 రూపీసేనండి కేవలం. మా ఊర్లో దొరుకుతాయి ఈ విధంగా అయితే మాకు. ఇవన్నీ కూడా 10 రూపాయలేనండి. ఇప్పుడు ఈ మసాలాలోకి మనం చెక్క లవంగా కూడా వేసుకున్నాము. మిక్సీ అయితే పట్టేసుకుందామండి. కొద్దిగా బరకగా మిక్సీని పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాం మనము. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా పెట్టుకుందామండి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాము. ఇందులోకి కొన్ని ఎర్రగడ్డలు కూడా వేసుకుందామండి. మసాలాలోకి గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఇందులోకి అయితే కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకుందామండి.
సగం స్పూన్ వేసుకుందామండి. ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్నాం మనం. మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి మనం మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. ఈ మెంతమాకునైతే కడిగి క్లీన్ చేసుకుని శుభ్రంగా మనము ఈ విధంగా కట్ చేసి పెట్టుకుందామండి. 2 ఎర్రగడ్డలు, 2 టమాటాలు, కొద్ది కరివేపాకు, పచ్చిమిరపకాయ, మసాలా అన్నీ రెడీ అయ్యండి, పక్కన పెట్టేసుకున్నాము. గ్యాస్ పైన అయితే మనము కుక్కర్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఇంకా కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి ఆయిల్ అయితే. ఒక పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఆయిల్ వేడయింది మనకి. చికెన్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి టేస్టు. ఎర్రగడ్డలు వేసుకున్నాము, కొద్ది కరివేపాకు కూడా వేసుకున్నామండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మనము గరిటెతో అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. ఓ 2-3 నిమిషాలు చక్కగా మనకు వేగాలి ఇవన్నీ కూడా. అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. మరొకసారి చక్కగా అంతా కలుపుకుందాం మనము. ఈ ఎర్రగడ్డ అనేది మనకు ఎర్రగా వేగాలండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఇంకా వేగాలండి కొద్దిగా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మెంతిమాకును కూడా ఇందులోకి వేసుకుందామండి. మెంతిమాకు ముందుగానే వేయొద్దండి. ఎర్రగడ్డ అనేది మనకు చక్కగా వేగిన తర్వాతనే ఈ ఆకుకూర అనేది వేయాలి. ఇప్పుడు ఈ మెంతిమాకు కూడా మనకు చక్కగా ఫ్రై కావాలండి. ఇవన్నీ కూడా రెండు ఎర్రగడ్డ రెండు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా వేగాలి మనకు ఈ ఆకుకూర అనేది. ఈ విధంగా వేగింది ఆకుకూర అయితే. మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులోకి వేసుకుందామండి. అవన్నీ కూడా వేసుకొని చక్కగా ఒకసారి మరొకసారి కలుపుకుందాం గరిటెతో అయితే. పచ్చివాసన అనేది మనకు పోవాలండి. చక్కగా ఆయిల్లో అయితే ఫ్రై కావాలి ఇవన్నీ కూడా మనకి. ఆకుకూర అనేది కరిగిపోతుందండి దీంట్లోనే మనకి చక్కగా. చూడండి, ఈ విధంగా చక్కగా ఒక స్పూన్ కారం వేసుకుందాం ఫ్రెండ్స్. మీకు తగ్గట్టుగా మీరు వేసుకోండి, ఎంత తినేవాళ్ళైతే అంత కారం మీరు. చికెన్ గ్రేవీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కారం ఎక్కువగా ఉంటే కూడా మీకు తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా మనకు ఫ్రై కావాలి. చక్కగా ఒక 5 నిమిషాలండి. ఇలా 2 టమాటాలు కూడా కడిగి కట్ చేసి ఇందులోకి వేసుకున్నాం మనము. మీరు కేజీ చికెన్ తీసుకుంటే మీరు పూర్తిగా చిన్న కట్ట వేసేయండి, మెంతిమాకు కట్ట అయితే వేయండి. అర్ధ కేజీ తీసుకుంటే కొద్దిగా వేయండి ఫ్రెండ్స్ మెంతిమాకు అయితే. ఈ విధంగా మనం అంతా రెడీ అయింది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఇలా ఆయిల్ అనేది మనకు పైన తేలాలి. చక్కగా ఫ్రై అయ్యాయి అన్నమాట ఇవన్నీ కూడా మనకి. ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ కూడా వేసుకుందామండి. ఉడికి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అంతా కూడా ఇప్పుడు ఇందులోకి వేసుకున్నాము. ఉడికించుకున్న చికెన్ని వేసేసుకొని ఈ మసాలాలోకి చక్కగా కలుపుకుందామండి. ఇందులో ఫ్రై కావాలి చికెన్ అనేది మనకి మసాలా పడుతుంది అన్నమాట దానికి. ఆచి చికెన్ మసాలా అండి, కేవలం 5 రూపాయలేనండి, ఎక్కడైనా చిక్కుతుంది ఇది మనకైతే. ఇది కూడా అర టీ స్పూన్ మసాలా, చికెన్ మసాలా కూడా ఇందులోకి వేసుకుందాం ఆయిల్లోకి. ఈ ఆయిల్లోనే అన్నీ ఫ్రై చేయాలండి, అప్పుడు చికెన్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట మనకి.
చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై కావాలన్నీ కూడా మనకి గరిటతో కలుపుకుందాం మనం. ఇప్పుడు మసాలా నీళ్ళండి ఒక చెంబు నిండా తీసుకున్నాను. మీకు గ్రేవీ గట్టిగా రావాలంటే తక్కువగా పోసుకోండి, కొద్దిగా ఎక్కువగా రావాలి మాకు కొద్దిగా చారు మాదిరిగా ఉండాలి అంటే ఆ విధంగా కొద్దిగా నీళ్ళు అనేది ఎక్కువగా వేసుకోండి. సరిపడంత ఉప్పు కూడా వేసేసాం. మరొకసారి మనము ఫస్ట్లో రాళ్ళు ఉప్పు వేసానండి, ఇప్పుడు కొద్దిగా నైస్ ఉప్పు వేసుకున్నాను తక్కువ ఉందనేసి. మరొకసారి చక్కగా అంతా కలుపుకున్నాను. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటుంది మెంతిమాకు పెట్టి చేసే చికెన్ మాత్రం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకున్నామండి మనము, గ్యాస్ పైన పెట్టేసాము. ఒక 3 విజిల్స్ వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి రెడీ అయిపోయింది. వావ్, సూపర్గా ఉందండి చికెన్ మాత్రం. స్మెల్ కూడా చాలా బాగుందండి మెంతమాకు వేసినందుకు. చూడండి గ్రేవీ సూపర్గా వచ్చేసింది మనకు. అన్నంలోకైనా చికెన్లోకైనా ముద్దలోకైనా తిన్నా సూపర్గా ఉంటుందండి. రాగి ముద్దలోకి తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. వేరే గిన్నెలోకి అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.